నమస్తే. Yoga Kshemam episode number 4. ఆత్మీయ స్వాగతం. చైర్ ఉపయోగించుకొని అనేక రకాల యోగా ఆసనములు చేయొచ్చు. అలాంటి మరొకటి చాలా ఉపయోగకరమైన ఆసనం ట్విస్టింగ్ పోస్చర్. ఇది ఎవరికి ఎక్కువ స్టిఫ్నెస్, నడుము భాగంలో ఎక్కువ స్టిఫ్నెస్ మరియు బొడ్డు భాగంలో బ్లోటింగ్ ఫీలింగ్, ఏమో గ్యాస్ నిండినట్టు ఉండడం, దీని నుండి విడుదల పొందేదానికి ఒక చాలా సులువైన posture twisting using the chair. ఇది ఎలా చేయాలి ఈ పొద్దు మేము అది చూస్తాం. మొదలు చైర్ పైన నిటారుగా కూర్చోండి. చైరి కుడి వైపుకు ఇలా కూర్చోవాలి. పాదాలను నేలపై ఉంచాలి. నిటారుగా కూర్చోవాలి. బొడ్డు భాగం మరియు ఛాతీ పైనకి లేపి వెన్ను మూకలను పొడవుగా చాపి ఇలా కూర్చోవాలి. ఇది వెరీ ఇంపార్టెంట్. మరి ఇక్కడ స్లో బ్రీతింగ్ అంటే అబ్డామినల్ బ్రీతింగ్, ఊపిరి పీలుస్తూ బొడ్డు భాగము వికసించాలి. ఊపిరి వదులుతూ ఇది లోపలికి వెళ్ళాలి. మరియు ఒక 4 సెకండ్స్ ఊపిరి నిదానంగా పీల్చాలి లోపలికి. అలాగే ఒక 6 సెకండ్ వదలాలి. ఈ 4 సెకండ్స్ 6 సెకండ్స్ ఏమంటే ఇది చాలా మంచి ఒక బ్రీతింగ్ టెక్నిక్. దీని నుండి మన ఈ లోపలుండే అవయవాలు సహా చాలా బాగుపడుతుంది. ఈ ఛాతీ భాగము అయినంత విశ్రాంతిగా ఉండాలి. ఇలా కూర్చొని నిదానంగా ఊపిరి లోపలికి పీల్చాలి, నిదానంగా వదలాలి. ఇది అయిన తర్వాత రెండు చేతులతో చైరి పైన భాగాన్ని పట్టుకోండి. ఇప్పుడు ఊపిరి వదులుతో ఇలా తిప్పాలి. ఇలా తిరగడం చాలా ఇంపార్టెంట్. ఇలా తిరుగుతూ మేము ఈ వెన్నుముకని పొడవుగా చాపుతూ ఉండాలి. రెండు భుజములను సమంగా ఉంచాలి. అంటే ఒకటి పైన వెళ్ళడం లేదా కిందకు పోవడం అలా కారాదు. మెడ భాగను కుడివైపుకు తిప్పండి. ఇప్పుడు నిదానముగా ఊపిరి పీల్చాలి. ఊపిరి లోపలికి పీలుస్తూ పొట్టి భాగము వికసించాలి. ఊపిరిని వదులుతూ పొట్టు భాగము లోపలికి వెళ్ళాలి. ఈ స్లో బ్రీతింగ్ వెరీ ఇంపార్టెంట్. ఈ చైరి భాగమును గట్టిగా పట్టుకొని ఎంతైతే అంత తిరగడం ఇది ఇంపార్టెంట్. ఇక్కడ మూడు యాక్షన్లు మీరు గమనించాలి. మొదటిది ఈ వెన్నుముక భాగాన్ని స్ట్రైట్గా నిటారుగా పట్టుకునేది. రెండోది ఎంత సాధ్యమైతే అంత తిరగడం. మూడోది ఊపిరితో మంచిగా రుద్దడం ఆంతరిక అవయవాన్ని, అంటే ఇంటర్నల్ మ్యాసేజింగ్. ఇది మూడు కావాల. ఇది అయినప్పుడు ఈ నడుమ భాగంలో ఉండే కండరాలకు బాగా పడుతుంది. మరియు లోపల ఉండే అవయవాలు స్టమక్, లివర్, స్ప్లీన్, ప్యాంక్రియాస్, ఇక్కడ రక్త ప్రసరణము బాగా పెరుగుతుంది. మరియు ఆ జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఇలా మేము ఒక 1 to 2 minutes ఇలా ఉండాలి. Slow inhalation, slow exhalation, stay for 1 to 2 minutes with slow inhalation, slow exhalation. తర్వాత ఊపిరి పీలుస్తాం నిదానంగా మొదటి పోస్చర్కు రండి. ఇప్పుడు ఎడమ వైపు ఇది చేయాలి. ఇంకో కోణంలో మీకు దీన్ని చూపిస్తాను.
Sit to the left side of the chair. Sit straight. Chair పైని భాగాన్ని రెండు చేతులు పట్టుకొని ఊపిరి వదులుతూ ఈ నడుము భాగాన్ని, ఛాతీ మరియు మెడ భాగాన్ని నిదానంగా ఎడవైపుకు తిప్పాలి. స్ట్రైట్గా పట్టుకోవాలి. వెన్నెముకను పొడవుగా చేస్తూ ఉండాలి. మరియు స్లో ఇన్హలేషన్, స్లో ఎక్సలేషన్. ఇది విశేషంగా ఈ బ్యాక్ స్టిఫ్నెస్, నడుము నొప్పి దీన్ని తగ్గించే దాంట్లో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఈ నడుము భాగానికి మంచి లవచికత లభిస్తుంది. రక్త ప్రసరణము బాగా పెరుగుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఎవరికి ఎక్కువ ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు, కాన్స్టిపేషన్, లో బ్యాక్ స్టిఫ్నెస్ ఇవన్నీ బాధిస్తాయో వాళ్ళు ఈ పోస్చర్ను చేసి చాలా ఉపయోగం పొందొచ్చు. You have to stay for 1 to 2 minutes. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎవరికి ఈ హర్నియా లాంటి ప్రాబ్లం ఉంటాయో వాళ్ళు వైద్యకీయ సలహా పైన ఇలాంటి పోస్చర్లు చేసేది మంచిది. ఈ ట్రిపుల్ యాక్షన్ మీరు జాగ్రత్త వహించాలి. మొదటోది వెన్నుముక భాగాన్ని అయినంత పొడవుగా చేయడం, రెండోది బాగా తిరగడం, మూడోది ఊపిరితో ఈ ఇంటర్నల్ ఆర్గన్స్, ఆ అవయవాల్ని, అంటే ఆ జీర్ణాంగ అవయవాల్ని బాగా రుద్దడం, అంటే ఇంటర్నల్ మ్యాసేజింగ్ చేయడం. Then slowly come up. దీన్ని మరోసారి కూడా చేసేదానికి ఎక్కువ ప్రయోజనం వస్తుంది. ఇది అయిన తర్వాత నిటారుగా సూటిగా కూర్చోడం, కూర్చొని ఈ పొట్ట భాగాన్ని గమనించండి. Watch also the lower back.
ఊపిరి పీలుస్తూ ఈ పొట్టి భాగం ఇలా వికసించాలి. ఊపిరి వదులుతో ఇది లోపలికి వెళ్ళాలి. ఇది ఒక్క 2 నిమిషాలు ఇలా చేయండి. ఈ తిరగడం మీరు అదే ఒక చైర్, మీ డైనింగ్ చైర్ అను కూడా ఉపయోగించవచ్చు. ఇది చేసి ప్రయోజనమును పొందండి. మరొక ఎపిసోడ్లో కలుస్తాము. నమస్తే.